Hi hello welcome to my channel. So ఈరోజు వచ్చేసి అడ్వాన్స్డ్లో ఇంకో స్టిచ్ వచ్చేసి ఇది Lazy daisy. సో ఇది వచ్చేసి జస్ట్ నార్మల్ నిడిల్తోనే ఎంతటి స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఇది జర్దోజితో వేస్తారు. సో ఇలా చిన్న చిన్న బుటీస్తోనే మనం అందమైన బ్లౌజులు డిజైన్ చేసుకోవచ్చు. సో ఇలా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఆన్లైన్లో మనకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇది చూడండి, జర్దోజిని మనము చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని ఒక థ్రెడ్తో, అంటే నార్మల్ నిడిల్ మన సూయింగ్ మిషన్ అంటే హెమ్మింగ్ చేస్తాం కదా, అలాంటి థ్రెడ్తో తీసుకొని ఇలా వేయాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ ఫస్ట్ థ్రెడ్కి తీసుకుంటాం, తర్వాత దగ్గరగా కొంచెం స్టిచ్ చేసి దాన్ని అలా యూ షేప్లోకి తీసుకొచ్చి మళ్ళీ పైన స్టిచ్. మామూలుగా అయితే మనము సేమ్ కలర్ తీసుకోవాలి, జస్ట్ మనకు అర్థం కావడం కోసం ఆపోజిట్ కలర్ తీసుకున్నాను. సో ఇలా చూడండి ఎంత చిన్నటి బుటీ వచ్చిందో. సో ఇలా చిన్న చిన్న బుటీస్ అయినా కూడా మనకి ఎంతో అందమైన బ్లౌజ్ రెడీ అవుతుంది. సో మిడిల్లో మనము కుందన్స్ కానీ క్లిప్ స్టోన్స్ కానీ లేదా ఇంకో ఏదైనా యూజ్ చేయొచ్చు. సో అది ఒక నెంబర్ 1 అనమాట, టైప్ 1. సో ఇది టైప్ 2, ఒక టైప్ 2లోనే మళ్ళీ 2 మెథడ్స్ ఉన్నాయి. సో ఇలా మళ్ళీ ఇందాక వేసినట్టే మనము జర్దోజిని ఒక యూ షేప్లోకి వేసిన తర్వాత మనము కింది నుంచి థ్రెడ్ రావాలి, ఓకేనా ఫ్రెండ్స్. కింది నుండి వచ్చిన తర్వాత మనం మళ్ళీ రిటర్న్ కిందికి వెళ్ళిపోతాం కదా, ఆ రిటర్న్ వెళ్ళే మూమెంట్లోనే మనము ఇక్కడ ఉన్న చెమ్కీని సో అలా చెమ్కీలో హోల్కి అలా వేసేసి మనం మళ్ళీ కిందికి డ్రాప్ అంటే కిందకి థ్రెడ్ లాగేస్తాం. సో అది మనం షేప్ నీట్గా రాలేదనుకోవద్దు, సో ఆటోమేటిక్గా మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ వస్తుంది. సో అలాగే నెక్స్ట్ చూడండి, సేమ్ ఆటోమేటిక్గా ఇలాగే వేసుకోవాలి. సో అక్కడ ఉన్న ఫ్లవర్కి ఇక్కడ ఉన్న కొంచెం డిఫరెన్స్ చూడండి. సో అది జస్ట్ మనకి ఓన్లీ జర్దోజీ యూజ్ చేసాం, ఇక్కడ చెమ్కీని కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా అందం ఉంది. సో ఈ మెథడ్ ఒకటి, ఫస్ట్ మెథడ్ వచ్చేసి విత్ ఓన్లీ మనం జర్దోజీ యూజ్ చేసాం. సెకండ్ మెథడ్ వచ్చేసి మనకి జర్దోజీ ప్లస్ అలాగే మనము చెమ్కీ యూజ్ చేస్తున్నామండి, ప్లెయిన్ చెమ్కీ అనేది. సో చెమ్కీలు కూడా టైప్స్ ఉన్నాయి, మనం ఫర్దర్ ముందు ముందు వీడియోస్లో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. సో ఇలా అన్నమాట. సో డౌన్ సైడ్ నుంచి థ్రెడ్ తీసుకోవాలి, మళ్ళీ ఆటోమేటిక్గా అంటే మనకి ఇక్కడ నాట్ అనేది పడుతుంది అనమాట. సో ఇది ఒక టైపు. ఇంకొక టైప్ వచ్చేసి మనము జర్దోజీ యూలాగా లాగేస్తాము, ఇంకో జర్దోజీని కూడా తీసుకొని మనము మళ్ళీ ఏ విధంగా అయితే చెమ్కీ వేస్తామో అదే విధంగా వేయాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేయడం వల్ల మనకి ఎంతటి వర్క్ రాని వాళ్ళు కూడా మనము సో ఈజీగా నేర్చుకొని ఒక మంచి ప్రాఫిట్ అనేది పొందవచ్చు. మీ ఈ వర్క్ వల్ల మీకు ఇన్కమ్ ఏమీ లేకపోయినా కూడా 0 నుంచి 3x income మనం చేసుకోగలుగుతాం.
జస్ట్ మన ఇంట్లో ఉన్న థ్రెడ్సే కదండి, మామూలు థ్రెడ్ ఉంటుంది. సో ఇది జర్దోజీ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి అలాంటి చెమ్కీస్ మనకు అవైలబుల్ ఉంటాయి. సో జస్ట్ మనము చిన్న అమౌంట్తోనే మనకు ఇన్కమ్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. చూడండి, మళ్ళీ మా డైరెక్ట్ రావాలి, కానీ అది స్కిప్ కావడం వల్ల మనము మళ్ళీ కింద నుంచి వచ్చేసాం. సో ఇక్కడ ఉన్న నిడిల్కి మళ్ళీ మనము ఏ జర్దోజీ అయితే వేస్తున్నామో అదే జర్దోజీతో అలా వేస్తూ ఉన్నాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నిడిల్కి జర్దోజీ ఎక్కించుకొని మళ్ళీ రిటర్న్ అంటే మళ్ళీ ఏ చెమ్కీ అయితే కింద డౌన్ సైడ్ ఉందో ఆ చెమ్కీ మనము సో మామూలుగా అయితే ఇంకా ఫ్రంట్కి లాగాలి. సో జస్ట్ మనము ఒక క్లారిఫికేషన్ కోసం మనము షార్ట్గానే వేస్తున్నాం. మామూలుగా అయితే మనము చెమ్కీని లాంగ్ స్టిచ్లోనే ఏ